వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం, దేవలోకంలో ఉండే కోర్కెలు తీర్చే చెట్టు కల్పతరువు. రెండు నిలువు, సరైన సమయం తరుణం. ఒకటి నిలువు, కంట్లో ఆరోగ్యం కోసం పెట్టుకునే అంజనం కలికం. ఏడు అడ్డం, కడియం కంకణం. ఎనిమిది నిలువు, కమలంలో ఉండే లక్ష్మీదేవి కమలాలయ. ఇరవై అడ్డం, సన్యాసి పద్యం మధ్యలో దూరతాడు యతి. పదిహేడు నిలువు, సంతతిలో సమూహం తతి. పదహారు అడ్డం, అనారోగ్యము నలత. పదమూడు అడ్డం, పెక్కు చాలా. అలానే పదమూడు నిలువు మహిళ అనగా చానా. పద్నాలుగు అడ్డం, గడిచిపోయినది గతం. తొమ్మిది నిలువు, గతంబోలా కాదు ఒక అంకెల ఆట తిరగబడింది తంబోలా రివర్స్లో రాయాలి. పదకొండు అడ్డం, స్త్రీ బోటి. తొమ్మిది అడ్డం, ఉప్పు లవణం. ఆరు నిలువు, ఏనుగును నడిపేవాడు మావటి. ఆరు అడ్డం, మాల్గుడి డేస్ కథల్లోని కల్పిత గ్రామం మాల్గుడి. నాలుగు నిలువు, మాయ వదిలేసిన మాయలాడి. మాయలాడిలో మాయా తీసేస్తే మిగిలేది లాడి. మూడు నిలువు, హోలీ పండుగ వచ్చేది ఈ మాసంలోనే ఫాల్గుణం ఫాల్గుణ మాసం. మూడు అడ్డం, లలాట నేత్రుడు అనగా శివుడు, ఇంకో పేరు ఫాలాక్షుడు, ఫాలనేత్రుడు లేదా ఫాలాక్షుడు అని కూడా అంటారు. ఐదు నిలువు, ఇవే ప్రథమా విభక్తి డూము ఊలు.
పది అడ్డం ఓడలు వాగు తీరము రేవు. పది నిలువు ఈ నేలల్లో పత్తి పండుతుంది రేగడి. పన్నెండు అడ్డం విరోధాలు రాత్రి కాదు పగలు. పన్నెండు నిలువు కొందరికి డాష్ నిష కొందరికి పెదవి నిష అన్నాడు నాటి సినీ కవి. కొందరికి పదవి నిష కొందరికి పెదవి నిష. పదిహేను అడ్డం కోలాహలం ముఖ్యంగా పెండ్లి వంటి వాటిలో సందడి. పదిహేను నిలువు కష్టం బాధ సంకటం. పద్దెనిమిది అడ్డం మంచి కవి సుకవి. పద్దెనిమిది నిలువు నాజూకైన సున్నితమైన వాడు సుకుమారుడు. ఇరవై ఒకటి అడ్డం కిరీటం మకుటం. ఇరవై ఒకటి నిలువు ఆనందం ఆహ్లాదం మజా. ఇరవై రెండు అడ్డం కుర్తా తోడిది పైజామా. ఇరవై రెండు నిలువు పయ్యద ధరించునది. పయ్యద అనగా పైట, పైట ధరించునది స్త్రీ పైదలి. ఇరవై ఐదు అడ్డం సరస్వతీదేవిని ఇముడ్చుకున్న ఒక హిందీ పరీక్ష. దక్షిణ భారత హిందీ ప్రచార సభ వాళ్ళు నిర్వహించే హిందీ పరీక్షల్లో ఒకటి విశారద. ప్రాథమిక మాధ్యమిక ఉంటుంటాయి కదా, వాటిల్లో విశారద అనేది ఒక పరీక్ష. దీనిలో కూడా మళ్ళీ పూర్వార్ధ ఉత్తరార్ధ ఉంటాయి. శారద అనగా సరస్వతీదేవి, పరీక్ష పేరు విశారద. ఇరవై ఆరు నిలువు తప్పుకు తగిన శిక్ష శాస్తి. ఇరవై మూడు అడ్డం అశోకవనంలో సీతమ్మ వారికి కాపలా ఉండి మంచి కలగన్న రాక్షసి త్రిజట. ఇరవై మూడు నిలువు ఈశాన్య భారతములోని ఒక రాష్ట్రము త్రిపుర. ఇరవై ఏడు అడ్డం పట్టణం పురము. అలానే ఇరవై నాలుగు నిలువు ముసలితనము అనగా జర. పంతొమ్మిది నిలువు పోరా అంటే అదే యుద్ధానికి ప్రారంభం పోరాటము. పోరాటంలో మొదటి అక్షరాలు పోరా ప్రారంభం. ఇదండి ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.